జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఈ దేవి భగవతి జగదంబిక కథల ధారావాహికలో క్రిందటి సంచికలో దేవదత్తుడు స్వరహీనంగా వేదాన్ని పలికారు అని నెపం వేయటము, గోభీలుడు కూడా క్షణికావేశంలో శఠుడైన పుత్రుడు పుడతాడు అని శపించడము జరిగింది. ఆ మాట విన్న దేవదత్తులు చాలా బాధపడి, ఏ బిడ్డ కోసమే నేను పుత్రకామేష్టి చేస్తున్నానో ఆ బిడ్డ శఠుడై మూర్ఖుడై ఉంటే నాకు ప్రయోజనం ఏమిటి? అలాంటి బిడ్డ పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే, నన్ను క్షమించి ఈ శాప విముక్తిని చెప్పండి అని గోభీలుడిని ప్రార్థన చేశాడు. అప్పుడు ఆ గోభీలుడు తాను కూడా క్షణకాలము ఆవేశానికి గురై పాపం శపించానని తెలుసుకుని ఆయన మనసు కూడా ద్రవించింది. నాయన దేవదత్త, నీవేమీ దిగులు పడొద్దు. నీ పుత్రుడు మూర్ఖుడై పిదప విద్వాంసుడిగా మారతాడు అంటూ ఆయన శాంతవచనాలతో పలకటం జరిగింది. ఆ మాట విని దేవదత్తులు చాలా సంతోషించారు. యజ్ఞానికి పూర్ణాహుతి కావించబడింది. ఉపస్థితులైన బ్రాహ్మణులందరికీ కూడా విధిపూర్వకంగా సత్కారాలు చేశారు. అందరూ వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచిన తర్వాత దేవదత్తుని భార్య గర్భవతి అవటము, ఒక పుత్రుణ్ణి ప్రసవించడము జరిగింది. ఆ పిల్లవాడు కూడా తల్లిలా అతి మనోహరుడు. పుత్రుడు ఉదయించాడని దేవదత్తుడు భార్య రోహిణి కూడా చాలా ఆనందపడ్డారు. అంతేకాకుండా ఆ పుత్రుడు పుట్టింది కూడా తల్లి నక్షత్రమైన రోహిణి నక్షత్ర సమయంలో. ఆ పిల్లవాడికి జాతక కర్మాది సంస్కారాలన్నీ చేసి ఉతథ్యుడు అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. 8 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ పిల్లవాడికి యజ్ఞోపవేత సంస్కారాలు కూడా చేశారు. వేదాధ్యయన సమయం ఆసన్నమైంది. గురుదేవులు వచ్చారు. ఉతథ్యునికి చదువు చెప్పడం మొదలెట్టారు. కానీ ఉతథ్యుడికి నోటముట ఒక్క మాట కూడా రావటం లేదు. ఒక్క శబ్దాన్ని కూడా అతను ఉచ్చరించటం లేదు. మౌనంగా కూర్చుండిపోయేవాడు. విషయం తెలుసుకున్న తండ్రి పిల్లవాడిని దగ్గరగా తీసుకుని అనేక విధాలుగా బోధ చేసి చూశాడు. పిల్లవాడు నోటి వెంట ఒక్క శబ్దాన్ని కూడా ఉచ్చరించలేదు. ఇదంతా చూసి దేవదత్తుడు చాలా బాధపడ్డాడు.
ఇదంతా కూడా పూర్వకాలం జరిగినటువంటి శాపం కారణంగా నా పిల్లవాడు శఠుడయ్యాడు కదా అని చాలా బాధపడుతూ ఉండేవాడు. ఇలా ఉండగానే ఆ పిల్లాడికి 12 సంవత్సరాలు వచ్చేసాయి. ఆ పిల్లవాడి నోటేమిట ఒక్క శబ్దం ఉచ్చరింపబడకపోయినా, అసలు చదివే చదవకపోయినా కూడా చదివించటం మాత్రం ఆపు చేయలేదు అని ఏమీ పలకని ఆ పిల్లవాడిని చూసి, ఈ పిల్లవాడికి పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు, పెదవిట ఒక్క శబ్దం కూడా రాదు, పరమ మూఢుడు అని జనులందరూ పలకటం మొదలెట్టారు. లోకులు నానా విధాలుగా ఆ పిల్లవాడిని పరిహసించడం చూసి తల్లి తండ్రి కూడా చాలా బాధపడ్డారు. చివరికి, నాయనా, నిన్ను అందరూ పరిహసిస్తున్నారే, నీకేపాటి సిగ్గు శరం కూడా లేదా, ఎందుకు నీవు చదవవు, ఎందుకు నీ విద్యావంతుడు కావని నిందారోపణలు చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే చుట్టుపక్కల జనం, తల్లిదండ్రులు, బంధువులు అందరూ కూడా నిందిస్తున్నారో రాను రాను ఆ పిల్లవాడి మనసులో బాధ మొదలయ్యింది. ఆ బాధని కూడా ఆ పిల్లవాడు ఎవరికీ చెప్పలేదు. చివరికి ఒకరోజు ఆ ఇల్లు, ఆ ఊరి వదిలి వెళ్ళిపోవాలనుకున్నాడు. తల్లిదండ్రులు వీడు గుడ్డివాడైనా కుంటివాడైనా వెర్రివాడైనా బాగుండేది, ఇంత మూర్ఖుల్లా ఉన్నాడేంటి అని బాధపడుతూ ఉన్న సమయంలో ఈ ఉదధ్యుడు ఇంకా ఇంట్లో ఉండి తల్లిదండ్రులను కూడా బాధ పెట్టడం అనవసరము అని ఎవరికీ చెప్పకుండా నింపాదిగా వనంలోకి వెళ్ళిపోయాడు. ఆయన అలా నడుచుకుంటూ గంగా నదీ తీరానికి చేరుకున్నాడు. గంగానదీ తీరంలో అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఒక చక్కటి చల్లటి పవిత్రమైనటువంటి స్థలాన్ని చూసుకుని చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే ఉంటూ అక్కడ దొరికినటువంటి కందమూల ఫలాల్ని భుజిస్తూ ఆ గంగానదిలోని నీరు తాగుతూ గడపసాగాడు. అతని మనసులో ఎటువంటి ఇంద్రియ క్షోభ లేదు. అతి నిర్మలము, అతి శాంత స్వభావము. ఎట్టి పరిస్థితులలో కూడా ఇంద్రియాలకి లోబడకూడదు, అసత్యం ఆడకూడదు, అధర్మం చేయకూడదని మాత్రం మనసులో నిర్ణయానికి వచ్చాడు. ఆ చక్కటి ఆశ్రమంలో చాలా నిష్ఠాగరిష్ఠుడై బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ సమయం అంతా గడుపుతున్నాడు. అప్పుడు జమదగ్ని లోమశుణ్ణి ఈ విధంగా అడిగారు. అతనికి ఆరాధించడం తెలియదు కదా, ప్రాణాయామము ప్రత్యాహారాలంటే తెలియవు కదా, ఎలా చేస్తాడు అని అడిగాడు. అందుకు లోమశుడు, అవును, నీవు చెప్పింది నిజము. అతనికి జపతపాలు తెలియవు, ప్రాణాయామాలు తెలియవు, ప్రత్యాహారాలు తెలియవు. కానీ అతి పవిత్రంగా బ్రహ్మచర్యంతో గంగానది నీరు తాగుతూ మౌన మనస్కుడై ఉండేవాడు. ఆయన మనసులో దేని గురించి ఎటువంటి తాపత్రయము లేదు. మనము ఊహించలేనంత నిర్మలాంతఃకరణుడై, నిష్కల్మషుడై, నిర్మలుడై, నిశ్చలుడై ఉన్నాడు. అతనికి ఏ దేవీ దేవతల యొక్క ఆరాధన కూడా తెలియదు. అసలు ఆ ఆలోచనే లేదు. ఆ ఉతథ్యుడు ప్రతినిత్యము నిద్రలేచి దంతావధానం వర్ణించుకొని ఏ నిర్మల మనసుతో గంగా స్నానం చేసేవాడు. ఆ స్నాన సమయంలో కూడా ఎటువంటి మంత్రాలను కూడా ఆయన ఉచ్చరించేవాడు కాదు. పండ్లు తెచ్చుకునేవాడు, నిర్మలంగా తినేవాడు. తినేటప్పుడు కూడా ఎటువంటి భావము ఉండేది కాదు. ఏ పండ్లు తినాలి, ఏ పండ్లు తినకూడదు అన్న నియమనిష్టలు కూడా ఆయన మనసులోకి వచ్చేవి కావు. కానీ ఆయన మనసులో ఒకటి ఉండేది, ఏ దేవీ దేవతలను కూడా ఆరాధించడము తెలియదు, ఇది నా పూర్వజన్మ కర్మ కావచ్చు, అంతా భగవంతుని యొక్క కృపానుసారమే జరగవచ్చు అని నిర్మలుడై ఉండేవాడు. అలా ఉన్న సమయంలో అనుకోకుండా ఒక వేటగాడు ఆ అడవిలో తిరిగే ఒక అడవి పందిని తరువుకుంటూ రావటం జరిగింది. ఆ అడవి పంది ఈ కుటీరంలో చొరబడి దాక్కోవడం కూడా జరిగింది. ఇదంతా చూస్తూ ఉన్నాడు ఉదధ్యుడు. వేటగాడు తిరిగి తిరిగి వచ్చి కుటీరంలో తన అడవి పంది ఉండి ఉండవచ్చని సందేహించి ఆ ఉదధ్యుని, నా వేట పందిని నువ్వు చూశావా, మీ కుటీరంలో ఉన్నదా అని ప్రశ్నించడం కూడా జరిగింది. ఆ ఉదధ్యుడికి ఏమి మాట్లాడాలో తెలియదు. కానీ మనసులో ఒక ఆలోచన ఉద్భవించింది. తన చెంత చేరిన అడవి పందిని చెబితే దాని ప్రాణం తీసిన వాడిని అవుతాను, ఇది లేదు అని అబద్ధం చెప్పటం అనేది నా వల్ల కాదు, అలా అబద్ధం చెప్పి వేటగాడిని బాధ పెట్టలేను అని అనుకుంటూ అంతవరకు ఒక్క శబ్దాన్ని కూడా ఉచ్చరించినటువంటి ఆ ఉదధ్యుడు, అయ్యా, చూసిన నా కనులు చెప్పలేవు, చెప్పగల నా నోరు చూడలేదు, అందువల్ల నా నుండి ఎలాంటి సమాధానాన్ని నీవు పొందలేవు అని చెప్పడం కూడా జరిగింది. అంత స్పష్టంగా తొలిసారిగా ఆ ఉదధ్యుని నోటి వెంట ఆ మాట విన్న వేటగాడు ఏమీ చేయలేక తన దారిలో తాను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వేటగాని బాణము దెబ్బతిన్న అడవి పంది రక్తం కారుతూ వణికిపోతూ దూరంగా వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. అది చూడగానే ఉదధ్యుని నోటి వెంట మొదటిసారిగా ఐ అనేటువంటి శబ్దోచ్చారణ జరిగింది.
ఇది కేవలము ఆ తల్లి యొక్క కృప. ఆ అడవిలో అనేక జంతుజాలాలు సంచారం చేస్తూ శబ్దాన్ని చేస్తూ ఉంటే ఆ శబ్దధ్వనులు ఆ ఉదద్యుని మనసులో లోపల ఇంకిపోయి ఉన్నాయి. అప్రయత్నంగానే ఆయన నోటి వెంట ఐ అనేటువంటి అక్షరము అప్రయత్నంగానే పలకబడింది. ఈ ఐ అనేటువంటి అక్షరము భగవతి యొక్క వాగ్బీజ మంత్రం అని కూడా ఆ కుర్రవాడికి తెలియదు. కానీ నిర్మలాంతఃకరణుడై ఎప్పుడైతే ఆ బీజాక్షరాన్ని స్మరించారో అప్పుడు భగవతి ప్రసన్నురాలైంది. ఆమె ఆ పిల్లవాడి మనస్థితికి మహదానందపడింది. తక్షణమే ఆ పిల్లవాడికి అమోఘమైన విద్యను ప్రసాదించింది. అప్పటి నుంచి ఆ పిల్లవాడు మహావిద్యావంతుడైపోయాడు. అయితే ఆ అడవిలో సంచరించేటువంటి జనం అందరూ కూడా ఈ పిల్లవాడిని చూసి ఈ పిల్లాడు సత్యసంధుడు, ధర్మనిరతుడు అని భావించి ఏ పేరో తెలియక సత్యవ్రతుడు అనేటువంటి నామంతో పిలుచుకుంటూ ఉండేవారు. ఆ పేరుతోటి ఆ పిల్లవాడు సత్యవ్రతుడు అని పిలువబడ్డాడు. ఈ విధంగా ఆ భగవతి యొక్క కరుణ ఆ పిల్లవాడికి లభ్యమైంది. ఆ భగవతి కృప కారణంగా ఐ అనేటువంటి బీజాక్షరాన్ని విధిపూర్వకంగా ఆ పిల్లవాడు జపం చేయటము, అది జగత్తంతా విస్తరించటము, అందరి మన్ననలను పొందడం జరిగింది. ఆ తర్వాత ఆ పిల్లవాడు వాళ్ళ ఇంటికి వెళ్ళటము, భక్తితో భగవతి జగదంబికను ఉపాసించటము జరిగింది. కనుక పరీక్షిత్ మహారాజా, నీవు కూడా శీఘ్రగతిని అమ్మ కరుణ పొందాలి అంటే ఆ భగవతిని ఉపాసించు అని వ్యాసుడు పరీక్షిత్ మహారాజు చెప్పటము, అలా జరిగిన విషయము లోమశుడు జమదగ్నికి చెప్పటము, ఆ తర్వాత ఆ కథా పరంపర నైమిశారణ్యంలో సూతుడు శౌనకాది మహర్షులకి చెప్పడము జరిగింది. ఈ విధంగా మనందరి భాగ్యవశాన భగవతి జగదంబిక యొక్క తొలి బీజాక్షరమైన ఐ అనే శబ్దం గురించి తెలుసుకుని చరితార్థులమయ్యాము. ఇప్పటికి స్వస్తి. వచ్చే సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.